ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు తిరుమల ప్రసాదంలో జంతువుల కొవ్వు ఉన్నది అని చెప్పి చేసిన ఆరోపణలు నిజం కావు అనేందుకు ఏమైనా ఆధారాలు ఉన్నాయా? వైసీపీ వారు ఏమంటున్నారు? సాక్షులు ఏమని రాస్తున్నారు? చంద్రబాబు నాయుడు ప్రకటనని ఖండించే వాళ్ళు కూడా ఏమంటున్నారు? దీంతోపాటు టీడీపీ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి NDDB Report, దీనికి వ్యతిరేకంగా ఏమైనా రిపోర్ట్లు ఉన్నాయా? NDDB రిపోర్ట్లో తేదీలకు సంబంధించి కూడా ఒక కాంట్రావర్సీని కొంతమంది రేపారు, ఇంక్లూడింగ్ సాక్షి వారు, వైసీపీ వారు. ఈ అంశాలన్నింటి మీద కూడా నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. ఇందులో ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, టీటీడీకి సప్లై చేసినటువంటి ఆవు నెయ్యిలో జంతువుల కొవ్వు అవశేషాలు ఉన్నాయి అని చెప్పి NDDB Report చెప్పింది. NDDB అనేది చాలా పేరున్న ప్రతిష్టాత్మక సంస్థ. అయితే ఈ రిపోర్ట్ని ఛాలెంజ్ చేస్తూ, అంటే NDDB రిపోర్ట్ని కాదు, యాక్చువల్గా అసలు టీటీడీకి సప్లై చేసినటువంటి ఆవు నెయ్యిలో జంతువుల అవశేషాలు ఉన్నాయి అనేటువంటి రిపోర్ట్ని ఛాలెంజ్ చేస్తూ సౌత్ ఫస్ట్ అనేటువంటి ఒక వెబ్సైటు ఒక పెద్ద కథనం ఇచ్చింది. ఈ కథనంలో వాళ్ళు జంతువుల కొవ్వు అవశేషాలు అనే మాట పచ్చి అబద్ధం అని రాశారు. వాళ్ళ హెడ్లైనే చూడండి ఎట్లా ఉందో: exclusive, animal fat has never been used in Tirupati laddus, Andhra C M Chandrababu Naidu is wrong. ఇది వాళ్ళ హెడ్లైను. అంటే చాలా సమ్మరీ అనౌన్స్మెంట్ చేశారు. అసలు యానిమల్ ఫ్యాట్ అనేది, జంతువుల కొవ్వు అనేది తిరుపతి లడ్డుల్లో ఎప్పుడూ కూడా వాడలేదు. అదేవిధంగా ఈ అంశం మీద సీఎం చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు అబద్ధాలు అని చాలా సుస్పష్టంగా రాశారు. అంతేకాదు, సౌత్ ఫస్ట్ వాళ్ళ క్లెయిమ్ ఏంటంటే, మేము తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్స్తో మాట్లాడాము, వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు, సీఎం చంద్రబాబు నాయుడు ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం ఏంటి అని కూడా రాశారు. సో ఇందుకు వాళ్ళు ఇచ్చిన ఆధారం ఏమిటి అంటే, ఒక రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళు. ఒక రిపోర్ట్ని ఇందులో పెట్టారు, ఇది మాకు ఇచ్చారు అని. ఎవరిచ్చారో చెప్పలేదు, ఎవరిచ్చినా ఓకే, వైసీపీ ఇచ్చినా టీటీడీ ఇచ్చినా మరొకరు ఇచ్చినా కూడా దీని ప్రకారం చూస్తే ఎక్కడా కూడా ఇందులో జంతువుల కొవ్వు ఈ నెయ్యిలో ఉన్నట్టుగా లేదు అని చెప్పారు. సో నేను అందులోకి వెళ్ళి ఆ రిపోర్ట్ చదివాను. ఆ రిపోర్ట్ని మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూడవచ్చు. ఇది రిపోర్టు. ఈ రిపోర్ట్ చూడగానే ఫస్ట్ వచ్చే అనుమానం ఏంటంటే, ఇరవై ఏడు పేజీల ఈ రిపోర్టు డ్రాఫ్ట్ రిపోర్ట్ అని ఉన్నది. This is not the final report, ఒక పాయింట్. రెండవ పాయింట్, ఇందులో ఎక్కడా కూడా డేట్ లేదు. మీరు చూడొచ్చు, స్పష్టంగా కనిపిస్తుంది, ఎక్కడ డేట్ అనేది లేదు ఇందులో. సో ఏ డేట్లో ఎవరు ఎప్పుడు ఇచ్చారో తెలియదు. ఎవరు ఇచ్చారో ఉన్నాయి కింద, అంటే ఒక ఒక కమిటీ ఏదో వేసినట్టున్నారు, ఆ కమిటీ సభ్యులు ఇచ్చినట్టుగా ఉంది. ఎవరికి ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, దాన్ని యాక్సెప్ట్ చేశారా లేదా, ఇటువంటి ఏమీ లేవు ఇందులో. ఒక ప్లెయిన్ పేపర్స్ మీద కొంత టెక్స్ట్ ఉన్నది అంతే. సో ఈ మొత్తం ఇరవై ఏడు పేజీలు చదివాను నేను. ఈ రిపోర్ట్ ఏమిటంటే, ప్రధానంగా ఒక నలుగురు ఎక్స్పర్ట్స్ అనుకోండి, వారిని వేశారు. దేనికి వేశారు? టీటీడీలో ఈ ఆవు నెయ్యిని ఎలా ప్రొక్యూర్ చేయాలి, ఇందులో స్టాండర్డ్స్ని ఎట్లా పరిరక్షించాలి అనే అంశాల మీద వేసినట్టుగా అర్థమవుతోంది చదివితే. ఎవరు వేశారు ఏమిటనేది తెలియదు. అయితే వీళ్ళు ఈ కమిటీలో నలుగురు సభ్యులు ఉన్నట్టుగా వాళ్ళ పేర్లు కూడా ఇచ్చారు. సరే, వాళ్ళు ప్రముఖులు అయి ఉంటారు, అందులో ఏమి సందేహం లేదు. వాళ్ళ పేర్లు కూడా ఇక్కడ చూడొచ్చు మీరు. అయితే ఈ రిపోర్టు మొ మొత్తం కూడా ఎక్కడ టీటీడీకి సప్లై చేసేటువంటి ఆవు నెయ్యిలో కల్తీ జరుగుతోందా, కల్తీ జరిగిందా, లేక అందులో జంతువుల కొవ్వు కానీ మరే రకమైన ఫారిన్ పదార్థాలు కానీ ఉన్నాయా అని వీళ్ళేమి టెస్ట్ చేయలే. వీళ్ళకి దాంతో ఏమి సంబంధం లేదు. వీళ్ళు ప్రధానంగా ఈ రిపోర్ట్లో చెప్పింది ఏమిటంటే ఏ విధంగా ప్రొక్యూర్మెంట్ చేయాలి, ఆవు నెయ్యిని ఎంత అవసరమో, ఏ రకంగా ప్రొక్యూర్ చేస్తున్నారు, ఇప్పుడు ఇందులో ఉన్న ఇబ్బందులు ఏంటి, ఇందులో కొన్ని స్టాండర్డ్స్ ప్రమాణాలు మెయింటైన్ చేయాలి అంటే ఏ విధంగా మనం ఆవు నెయ్యిని కొనుగోలు చేయాలి, దానికి ఏ రకమైన పద్ధతుల్ని మనం అనుసరించాలి అన్ని స్థాయిల్లో కూడా అనేది వాళ్ళ యొక్క సజెషన్స్, రికమెండేషన్స్ మాత్రం ఇచ్చారు. అదేవిధంగా టెస్టింగ్ సంబంధించి కూడా ఈ విధంగా టెస్టింగ్ చేస్తే బాగుంటుంది, ఇప్పుడు ప్రస్తుతం ఈ విధంగా చేస్తున్నారు, ఇంతే కాదు ఇంకా ఎక్కువ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి, ఇందుకోసం ఎఫ్ఎస్ఎస్ఏఐ అని చెప్పి గవర్నమెంట్ ఆర్గనైజేషనే ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, వాళ్ళ అక్రెడిటెడ్ ల్యాబ్స్లో ఇవ్వాలి, ఇట్లాంటి కొన్ని సజెషన్స్ చేశారు. ఎక్స్పర్ట్స్ జనరల్గా ఏం చేస్తారో అదే చేశారు వీళ్ళు. ఇందులో వీళ్ళకి ఎవరూ కూడా మీరు టీటీడీకి సప్లై చేస్తున్నటువంటి ఆవు నెయ్యి క్వాలిటీ ఎట్లా ఉంది పరీక్షించండి అని చెప్పలేదు. ప్లస్ ఆ విధంగా పరీక్షించేటువంటి వ్యక్తులు కాదు వారు. వారు ఎక్స్పర్ట్స్. దేనికి ఎక్స్పర్ట్స్ అంటే ఈ విధంగా ఉంటే బాగుంటుందని చెప్తారు కానీ వాళ్ళు యాక్చువల్గా ల్యాబ్ కాదు. మరి ఏ విధంగా వీరు ఈ వెబ్సైట్ వారు దీని ఆధారంగా యానిమల్ ఫ్యాట్స్ లేవు ఇందులో, చంద్రబాబు నాయుడు గారు చెప్పింది రాంగు అనేటువంటి హెడ్లైన్ పెట్టారో అర్థం కాల నాకు. ఈ మొత్తం ఎక్కడా కూడా యానిమల్ ఫ్యాట్కి సంబంధించి కానీ కల్తీ విషయానికి సంబంధించి కానీ వీళ్ళు పరిశోధన చేసినట్టుగా, పరిశీలించినట్టుగా, టెస్ట్ చేసినట్టుగా ఎక్కడా లేదు. వాళ్ళు టెస్ట్ ఏమి చేయలేదు ఏది. వాళ్ళు ఓన్లీ ఈ విధంగా ప్రొక్యూర్ చేయండి, దీనికి ఈ మార్గాలు అనుసరించండి, ఇంతకుముందు పదిహేను వందల కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి సంస్థల నుంచి కొన్నారు, అలా కాకుండా ఎనిమిది వందల కిలోమీటర్ల పరిధిలో ఉన్న సంస్థల నుంచి కొంటే మెరుగ్గా ఉంటుంది, ఇట్లాంటి సలహాలు ఏవో ఇచ్చారు. అన్ని టెస్టులు కూడా ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇచ్చారు అంతే. వాళ్ళకి యాక్చువల్ టెస్టింగ్తో ఎటువంటి సంబంధము లేదు. దీని పేరేమిటండి? A draft report by the ghee committee to improve the procurement of cow ghee by the T T D and its testing in the laboratory. దీనికి అర్థం ఏంటి? ఈ కమిటీ ఏం చేసింది? సిఫార్సులు చేసింది. దేనికోసం చేసింది? To improve the procurement of cow ghee by the T T D and its testing. అది అంతేకాని యాక్చువల్గా టెస్టింగ్ చేసిన ఫలితాలు ఇందులో ఏమీ లేవు. వాళ్ళు ఇందులో కల్తీ ఉందని కానీ లేదని కానీ చెప్పలేదు. యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయని అసలే చెప్పలేదు. చెప్పాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళకి. కాబట్టి ఇది ఒక రెడ్ హెరింగ్. దీన్ని చూపించి ఇందులో జంతువుల కొవ్వు లేదు అని చెప్పి ఒక కంక్లూజన్కి రావటం, ఒక నిర్ధారణకు రావటం అనేది ఏమాత్రం కూడా సమంజసం కాదు. అంతేకాదు, ఈ రిపోర్ట్కి NDDB రిపోర్ట్కి సంబంధమే లేదు. NDDB రిపోర్ట్కి క్లియర్గా కొన్ని శాంపుల్స్ పంపించారు. ఆ శాంపుల్స్ని టెస్ట్ చేసి ఈ శాంపుల్స్లో ఫలానా ఫలానా ఫారిన్ ఎలిమెంట్స్ ఉన్నాయని చెప్పి వాళ్ళు ఇచ్చారు. దీనికి ఈ కమిటీ ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ రిపోర్ట్కి ఏ రకమైన సంబంధము కూడా లేదు. ప్లస్ ఇది ఎప్పటిదో తెలియదు, అన్డేటెడ్ రిపోర్ట్ ఇది, అదొక పెద్ద సమస్య. ఇక నెక్స్ట్ వైసీపీ వాళ్ళు, సాక్షి వాళ్ళు ఏమంటున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. వాళ్ళు ఇవాళ సాక్షిలో పెద్ద వార్తలు వేసుకున్నారు. ఈ వార్తలన్నీ చదివిన తర్వాత ఇందులో ఉన్న సారాంశం ఏంటంటే, వీళ్ళు చెప్పేది, పరీక్ష కోసం ఆవు నెయ్యి శాంపిల్ని జులై పన్నెండున ఎన్డీడీబీకి పంపిన టీటీడీ అది పదిహేడున తమకు చేరిందని, జులై ఇరవై మూడున నివేదిక ఇచ్చామని NDDB చెప్పింది. అప్పుడు అధికారంలో ఉన్నది చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వమే. అది వైసీపీ చేసిందని ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత టెస్టింగ్ కోసం పంపించారు. వీళ్ళే చే వీళ్ళ ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి బాధ్యత వీళ్ళది కాదా అనేది ప్రశ్న. ఇక్కడ ఎవరైనా కామన్ సెన్స్ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, ఒకసారి ఒక టెండర్ ఇచ్చి ఆ టెండర్ ప్రకారం ఎవరైనా సప్లై చేస్తూ ఉంటే జూన్ పన్నెండవ తేదీన కొత్త ప్రభుత్వం అధికారం చేపడితే ఇమ్మీడియట్గా సప్లయర్స్ ఏమీ మారిపోరు రాష్ట్రం అంతా అన్ని డిపార్ట్మెంట్స్లో. పాత సప్లయర్స్ ఎవరు ఉంటారో వాళ్లే సప్లై చేస్తూ ఉంటారు, కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉంటాయి. అన్లెస్ కొత్త గవర్నమెంట్ వచ్చి జోక్యం చేసుకొని ఇందులో క్వాలిటీ లేదనో మరో కారణంతోటో అక్రమాలు జరిగాయనో ఏదైనా టెండర్ని క్యాన్సిల్ చేయటం కానీ, వాళ్ళ సప్లయర్ని ఆపటం కానీ, బ్లాక్ లిస్ట్ చేయడం కానీ చేస్తే తప్ప ఆ సప్లైస్ అన్నీ కూడా, సరఫరాలన్నీ కూడా కొనసాగుతూనే ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అంటే ఈ మాత్రం కూడా కామన్ సెన్స్ ఉండదా ప్రజలకి అని అనుకుంటారా ఎవరైనా ఈ ఆర్గ్యుమెంట్ చేసేవాళ్ళు? వీళ్ళు జూలై పన్నెండవ తేదీన పంపించారు అంటే కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఆ ఆవు నెయ్యిని కొని పంపించిందని అర్థమా? వాళ్ళు జూలై పన్నెండవ తేదీన అంటే అధికారంలోకి వచ్చిన నెల రోజుల తర్వాత ఆ విజిలెన్స్ విచారణలో భాగంగా వీటిని పంపించారు ఎన్డీడీబీకి. ఆల్రెడీ సప్లై అవుతున్నటువంటి వాటిని పంపించగలరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే జూన్కు ముందు ఏ మే నెలలోదో ఎలా పంపిస్తారు? మే నెలలో వచ్చింది అప్పటికి అయిపోతుంది కదా. వీళ్ళు వచ్చిన తర్వాత కొత్తగా వచ్చిన సప్లైస్లోంచి తీస్తారు. ఆ విధంగా తీశారు అనే వార్త కూడా ఉంది. యాక్చువల్గా నాలుగు ట్యాంకర్స్ వచ్చినాయి తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే సప్లయర్ నుంచి ఆ నాలుగు ట్యాంకర్స్లోంచి శాంపుల్స్ తీసి పంపించాము అని కూడా చెప్పారు. ఇదే పాయింట్ని తిప్పి తిప్పి రాసి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే పంపించారు, జులైలో పంపించారు కాబట్టి పాత ప్రభుత్వానికి సంబంధం లేదు అనేటువంటి ఒక మీనింగ్లెస్ ఆర్గ్యుమెంట్ని ముందుకు తీసుకొచ్చారు. తర్వాత ఇంకొక పాయింట్ ఏమిటంటే వీళ్ళు అన్నది, టీటీడీ ఈవో శ్యామలరావు గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు దీని గురించి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రెస్ నోట్ ఇచ్చారని కూడా నేను చెప్పాను, దాని గురించి మాట్లాడాను నా గత వీడియోలో. టీటీడీ వారు అందులో చెప్పారు ఆల్రెడీ ఇందులో కల్తీ జరిగింది, వనస్పతి వంటి వెజిటబుల్ ఫ్యాట్లు కల్తీ అయ్యాయని చెప్పారా లేదా? అట్లా చెప్పారు కదా, జంతువులు కొవ్వు ఉన్నదని చెప్పలేదు కదా ఆ రోజున అనే పాయింట్ ఒకటి రైజ్ చేశారు. అది కొంతవరకు వ్యాలిడ్ పాయింటే. కాకపోతే ఏంటంటే ఇందులో జంతువుల కొవ్వు ఉన్నది అనే మాటని అంత త్వరగా చెప్పటం ఆ స్థాయి వ్యక్తులు సాధ్యం కాదు. అది ముఖ్యమంత్రి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పగలిగాడు, కానీ బయట వాళ్ళు ఎవరో చెప్పడానికి భయపడతారు. ఆ రీజన్తో చెప్పి ఉండకపోవచ్చు అని అనుకోవడానికి ఒక పాసిబిలిటీ, ప్లాజిబిలిటీ ఉంది. వీటన్నిటి బట్టి మనకు అర్థమయ్యే విషయాలు ఏంటంటే, జంతువుల కొవ్వు లేదు, లేకపోతే మంచిది అని చెప్పి సాధారణంగా అందరూ అనుకుంటారు. ఎందుకు ఉండాలి, లేకపోతే బెటర్ కదా, ఇది అనవసరంగా కొన్ని లక్షల మంది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుంది కదా, ఏదో కల్తీ జరిగిందంటే కొంతవరకు ఓకే, కానీ మరీ జంతువుల కొవ్వు కూడా కలిసిందంటే దాన్ని తట్టుకోవడం కష్టం చాలామందికి. అందువల్ల కలవకుండా ఉంటే బాగుండు, దానికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉంటే బాగుండు అని ఎవరైనా భావిస్తారు. ప్రభుత్వం చెప్పింది కాబట్టి దాన్ని మనం నమ్మాలి వంద శాతం అనేమీ లేదు. అందువల్ల ప్రభుత్వం చెప్పిన దానికి విరుద్ధంగా ఏమైనా ఆధారాలు ఉన్నాయా అనే ప్రయత్నంలోనే ఇవన్నీ నేను వివరిస్తున్నాను. అయితే దురదృష్టవశాత్తు ఆ సౌత్ ఫస్ట్ వారు ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్లో ఏమీ లేదు దీన్ని contradict చేయడానికి. అదేవిధంగా సాక్షి వారు, వైసీపీ వారు మాట్లాడుతున్న మాటలు చూస్తే వారు ఎక్కడా కూడా ఎలిఫెంట్ ఇన్ the రూమ్ని అడ్రస్ చేయటంలా, అంటే ముఖ్యమైన అంశాన్ని వాళ్ళు ట్యాకిల్ చేయడం లేదు. ముఖ్యమైన అంశం ఏంటంటే ఎన్డీడీబీ వారు ఈ రిపోర్ట్ ఇచ్చారనేది ఒకటి. ఆ రిపోర్ట్లో క్లియర్గా ఈ ఎలిమెంట్స్ ఉన్నాయని చెప్పి రాశారు. అది కాదు అని చెప్పడానికి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏమిటి అనేది ఎంతవరకు తెలియదు. ఈ డేట్లకు సంబంధించి వాళ్ళు మాట్లాడేది పూర్తిగా డైవర్షన్ టాక్టిక్ తప్ప అది ఎంత మాత్రం కూడా స్క్రూటినీకి నిలబడదు. కాబట్టి ఇప్పటివరకు మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఎన్డీడీబీ ల్యాబ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టుని contradict చేసేటువంటి సమాచారం ఏది కూడా అథెంటిక్గా అయితే లేదు. అందువల్ల ఇందులో ఖచ్చితంగా ఏదో మతలబు జరిగింది అనే విషయమే ప్రస్తుతానికి మనం అర్థం చేసుకోవాల్సింది.